హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సాంబార్ చేస్తున్నాను. కందిపప్పు బాగా కడిగి పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపు వేసేసి ఉడకబెడుతున్నాను. కందిపప్పు ఉడికిపోయినాక ఇప్పుడు తిరగబాత రెడీ చేసుకోవడానికి ఒక దబరా పెట్టుకొని ఏరే దబరా దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కేంతవరకు వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు తిరగబాత గింజలు వేసేసి ఆయిల్ వేడెక్కింది, తిరగబాత గింజలు వేసినాను. మనం దాంట్లో ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ, పచ్చిమిరపకాయ అన్నీ ఒక్కొక్కటి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను నేను. కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, తిరగబాత గింజలు, ఒట్టిమిరపకాయ అన్నీ, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు రీచ్ అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక తిరగబాతకు కొద్దిగా ఇంగువ అనేది వేస్తున్నాను. సాంబార్లోకి ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. సాంబారు ఇవన్నీ సాంబార్ పొడి లాస్ట్లో వేస్తాను. ఇంగువ అవన్నీ వేసేసి తిరగబాతలో ఇప్పుడు వేయించుతున్నాను. అన్నీ వేయించుకొని మనం కందిపప్పు ఉడకబెట్టుకున్న కందిపప్పు రుద్ది పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు సాంబార్లోకి వేయడానికి చూపించాను కొంచెం. తర్వాత టమోటాలు ఒక మూడు టమోటాలు కట్ చేసేసుకొని తిరగబాత వేగిపోయింది. తిరగబాతలు అనేది టమోటాలు వేసేసుకున్నా. ఈ టమోటాలు వేగడానికి కొంచెం మనం సాల్ట్ అనేది వేస్తే తొందరగా అనేది మగ్గుతాయి. సాల్ట్ వేసి వేసుకుందాము. పప్పు పసుపు ఆల్రెడీ మనం కందిపప్పులు ఉడకబెట్టుకున్నాం కాబట్టి దాంట్లో వేసి ఉన్నాను, ఇంక దీంట్లో అవసరం లేదు పసుపు. అందుకు ఓన్లీ సాల్ట్ అనేది వేసేసి బాగా కలుపుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. ఈ ఏగేలోపు మనము కందిపప్పు రుద్ది పెట్టుకున్నాం కాబట్టి ఆ కందిపప్పు అనేది బాగా రుద్దుకొని సాంబార్లోకి సరిపడే అంత నీళ్ళు వేసుకోవాలి. ఈ ఇప్పుడు దీంట్లోనే మసాలాలోనే కొంచెం మిరప్పొడి, ధనియాల పొడి వేసేస్తున్నాను. నేను కూరగాయలు వచ్చేసి సాంబారుకు దీంట్లో వచ్చేసి బీరకాయ కొంచెము, తర్వాత వచ్చేసి బీన్సు, నేతి బీరకాయ అంటారు మన ఇండియాలో అయితే, ఇక్కడైతే కూస అంటారు. అవి కొద్దిగా వంకాయలు ఇవన్నీ వేసి సాంబార్ చేస్తున్నాను. ఈ టమోటాలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ కూరగాయలన్నీ బాగా మస తిరగబాతలో బాగా మగ్గాలని చెప్పేసి తిర వేసి కలుపుకుంటూ ఉన్నాను. కొద్దిగా చింతపండు కూడా బాగా నలిపేసి చేసుకొని ఆ చింతపండు నీళ్ళు, పప్పు నీళ్ళు, మసాలాలు కొంచెంసేపు మగ్గేసినాక మనం కూరగాయలన్నీ అయిపోయినాక దానికి తగ్గ పప్పు నీళ్ళన్నీ పోసేసుకున్నాను. ఇది సగం పడ ఉడికిపోయింది. ఇప్పుడు దించుదాము ఐదు నిమిషాలు అనేటప్పటికి సాంబార్ పొడి వేసినాను. సాంబార్ పొడి వేసేసి బాగా కలుపుకునేసినాను. ఇప్పుడు కొద్దిగా మనం దీంట్లోకి కావాల్సింది లాస్ట్లో అయిపోయింది. పప్పు, ఉప్పు, కారం అన్నీ సమానంగా సరిపోయినాయి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, షబానా అంటారు అరబీలో, ఇంటికాడ ఏమంటారో నాకు తెలియదు. కొంచెం గట్టి టైప్లో ఉంటుంది నాకు, అది వేసేసాను. సాంబార్ చాలా టేస్ట్గా ఉంది. ఓకే మరి బాయ్.